ఇప్పుడు లోపములందు ఆ దేవుని ఊరి కడకు
బంగారు నాయన, మన గుర్రాలకు గుగ్గిళ్ళు పెట్టి మన సైన్యాధిపతులకంతా ఆకలేసి అన్నం పెట్ట.
పెట్టి ఆహా అలాగనే అన్నీ అయిపోయినాయి దేవా.
అయిపోయినాయి.
మనం తెచ్చిందంతా ఇక్కడంతా అయిపోయినాయి.
దీనికి మంచి ఉపాయం చెప్పరా.
ఇప్పుడు నీవు ఆజ్ఞిస్తే ఇక్కడ కనపడుతున్న దేవుని కోట
ఈ దేవునూరు కోట ఎవరు పరిపాలన చేస్తున్నారు?
దేశింగ మహారాజు.
ఆరే అచ్చా హైరే.
నువ్వు
ఇప్పుడు ఈ దేవునూరు కోటకు పోయి ఈ కోటపేట కొల్లగొట్టి ఆడోళ్ళకు చీరలు పెరికి మగవాళ్ళు కట్టివేసి వాళ్ళు భంగపరిచి వాళ్ళ కొన్ని ధనము ధాన్యము రొక్కము రోజము దోచుకొని వస్తే ఎవరో ఒకరు పోయి వానికి మొరపెట్టుకోపోవుదురా, నా చెంతగా రాకపోవునా, యుద్ధము చేయకపోనా, వాణ్ణి ఒక్క ఏటుకు నరకపోతున్నా.
పోయి కొల్లగొట్టి పెరికే కట్టేసి కొడక అవును కదా. అవును అవును. మరే నువ్వు ఆజ్ఞిస్తే ఇప్పుడే ఇక కొల్లగొట్టుకొని వస్తావు దేవా.
రే అయ్యా రాండ్రా అప్పా రాండ్రా సైనికులారా మీరిప్పుడు ఆడవారికి చీరలు విరిగి భంగపరచండ్రా మీరు,
ఆడవారికి చీరల విరికే బంగా ప్రసన్న మీరు
మగవారిని పిడికిలి బట్టి కట్టి వేయండ్రా మీరు,
మగవారికి పిడికిలు కట్టే కట్టి వేయండ్రా ఇప్పుడు.
ధన దానము రొక్కరోజము దోచుకరారండ్రా మీరు.
ధన ధన్యమో రొక్కరాజమో దోచక రావలరా ఇప్పుడు.
ఇప్పుడు వానికి మెదుల్లో పులుగు మెదిలాడుతుంది.
అవును. అయ్యా
ఏమెక్క అక్క, ఇంకా బస్సు వచ్చేదానికి ముక్కాలు గంట ఉంది.
ఇప్పుడు బస్సు రాకినే యాటికి ఏం గారి బ్యాగులు ఎత్తుకుంటాయారే నువ్వు.
మాకే హ్యాండ్ బ్యాగ్ ఉంది అని స్టైలు,
అడాయి పడతారు అట్లే.
మంది సంచి వేసుకొని పోతా అంటే ముందు.
ఇప్పుడు అట్లే కాదు, ఏందో తాళ్ళు బ్యాగులు పదేళ్ళు కూర్చోపో, వాడు వస్తాడు, వాడు చస్తాడు ఈ పొద్దు తెలిసిపోతుంది.
అది వాడిని కానీ నేను ఈ పొద్దు కొట్టుకోతే మా నాయనకు కాదు పుట్టింది.
ఎంగటప్పుగా ఏయ్ చిడా ఏంటేంటో మంచిలో పెట్టుకొని కొట్లాడుకోతేనే.
అదే మంచిలో పెట్టుకోవచ్చు కొడుకు మాది పిల్లోడు మాది ఇంటికి రావాలంటే వాడిని ఎంకి గంగా వాడు బలవంతంగా ఏరే తగ్గి పెట్టచ్చు.
పిల్లోనే ఏమిటికా?
అదే ఇప్పుడు తేలుతుంది.
పద అయితే మళ్ళీ మాట్లాడుకున్నాం రే ప్రసాదా. ఏ పడి చేస్తారా ఈ తిట్టకూడదు మళ్ళా గురువు ఏడే. ఏయ్ ఉండలేము స్వామి, ఉండలేము స్వామి.
వాడేనారా?
దేశంగా మహారాజా.
చల్లగా ఉంది రైతులారా.
ఏమి స్వామి, ఏది చల్లగా ఉండేది? హారికోట నా బాబు వచ్చి ఆడోళ్ళు పట్టుకొని మానభంగం చేసి, మగవాళ్ళు పట్టుకొని కట్టేసి, పిల్లలు పట్టుకొని గొంతులు కోసేసినాడు దేవా. మా తల్లిదండ్రులు ఒక్కరోజు అంతా దోచుకొని వెళ్ళిపోయినాడు అయ్యా.
అయ్యా రైతులారా, మీరు ఎంత మాత్రం చింతించవాలండి. మీ ధనము ధాన్యము రొక్కు మరోజు నిలిపించేదను.
ఏ చించేది కాదు.
వాడెవరుడు?
ఏ చించేది.
ఏయ్,
ఎంత మాత్రం చింతించవలదండి. ధన ధాన్యము బాధపడతండి.
బాధపడకూడదు. ఆ?
రొక్కము రోజులు ధన ధాన్యము నేను ఇచ్చేది మీకు.
ఆహా.
మీరు అలాగనే సేవగా లాభగానండి.
ఇప్పుడు వారి పైకి యుద్ధానికి పోయి ధనము ధాన్యము రొక్కము రోజును అంతా ఇప్పించి కట్టిస్తావు మాకు. సరే అయితే ఆయన కుమారా
ఆ తండ్రి పిడితండ్రి గారు మలకనూరికి జాబరాయవలను.
ఏ విధముగా
తొందరగా రాల్లా, రే తొందరగా రాల్లా.
ఏమా లే పదా.
ఆ తండ్రి పిడితండ్రి గారు మలకనూరుకి జాబరాయవలను.
ఏ విధముగా ఎట్లా రాసుకుండేది పట్టుకోసులో జోబీలో పెట్టుకున్న 3 గంటల నుంచి ఏడికిచ్చిన వానికి రాచమండల నూరికని వస్తుందా?
ఒరి తెచ్చుకుంటాకు నా బాబు దండు చేరవచ్చి నాది.
ఏ చచ్చిపోతా నా పప్పు దండు చాలా వచ్చినాది ఇప్పుడు.
ఎక్కడ
ఇంటికి కాదు నీకు దాపురాసినాను ఇప్పుడు.
చెంచుకోటలో తీరలు బట్టి బతుకులు చేసిన రే పసిబిడ్డలు గొంతులు కోసాను. ఇంకా ఉంది వార్నింగ్ నీకు.
వార్నింగ్లన్నీ అయిపోయినాయి నీకు.
నాకా?
ఏమి మాటలు,
ఆ?
ఏమి మాటలు?
అయ్యా నీ అమ్మ ఏనుగుతోండకం నా కొడుక భయపడతాను.
ఎవరికి
రే ఇది పులి పులి.
ఇది పులే.
వాడకు వాడకు నిలవరా, మగవాడవైతే నాతో గెలవరా. గిరగరా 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 నిన్ను తిప్పి వేతురా, బయలు దూరాన పడి చచ్చేదురా.
ఒరే పిరికి పందలారా, మీ అమ్మకు మీ నాయనకి సరిగ్గా పుట్టారా మీరు?
మర్యాదగా, మర్యాదగా మాట్లాడు.
మర్యాద, మాటలు జాగ్రత్త.
నా యాన్ సారి తాగి మన మర్యాద మాట్లాడు. రేయ్! ఒట్టి పరాక్రమము మానరా. ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ కట్టి వేతురా.
ఏయ్, ఒక్కొక్క పిడికిలే
అరే.